సర్వేభ్యః నమస్కారః. జయ వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ముందుగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అలాగే శ్రీ రామచంద్రమూర్తి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈరోజు మనం దర్శనాలు అనే అంశం పైన మనం ఈరోజు చర్చించుకుందాం. జ్ఞాన ప్రాప్తి సాధన రూపం దర్శనం. జ్ఞానాన్ని పొందజేసేటివే ఈ యొక్క దర్శనాలు అని చెప్పబడడం జరుగుతుంది. మరి ఈ దర్శనాలు వచ్చేసి రెండు రకాలు: ఆస్తిక దర్శనం, నాస్తిక దర్శనం. ఆస్తిక దర్శనం అంటే యత్ దర్శనం వేద ప్రమాణం ఇది అంగీకరోతి తద్ ఆస్తిక దర్శనం. అంటే ఏవైతే వేద ప్రమాణాన్ని అంగీకరిస్తాయో, వేదం చెప్పబడినటివన్నీ అంగీకరిస్తాయో అవి ఆస్తిక దర్శనాలు. మరి నాస్తికం అంటే యత్ ప్రమాణం యత్ వేద ప్రమాణం నా అంగీకరోతి తద్ నాస్తిక దర్శనం. వేదం చెప్పినటువంటి ప్రమాణాన్ని అంగీకరించవో, వ్యతిరేకంగా ఉంటాయో అవే నాస్తిక దర్శనాలు. మరి ఈ నాస్తిక దర్శనాలు మూడు రకాలు: బౌద్ధం, జైనం, చార్వాకం. ఇవి మూడు నాస్తిక దర్శనాలు. అలాగే ఆస్తిక దర్శనాలు ఆరు ఉన్నాయి: సాంఖ్యం, యోగ, న్యాయం, వైశేషికం, మీమాంస, వేదాంత. వేదాంత అంటే ఉపనిషత్తులు. ఈ ఆరు వచ్చేసి ఆస్తిక దర్శనాలు. ఈ ఆరు వేద ప్రమాణాన్ని అంగీకరిస్తాయి. అంతేకాకుండా నిన్న మనం చర్చించుకున్న అద్వైత వేదాంతం అనేది కూడా ఆస్తిక దర్శనమే. దానిలో ఏమని చర్చిస్తారంటే బ్రహ్మ, ఆత్మ, ప్రపంచం గురించి, జీవాత్మ గురించి, పరమాత్మ గురించి, ఇటువంటి అంశాలపైన ఆ యొక్క వేదాంతం అనేది చర్చించడం జరుగుతుంది, నిరూపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క అద్వైత వేదాంతం, విశిష్టాద్వైత వేదాంతం, ద్వైత వేదాంతం ఈ మూడు కూడా వేద ప్రమాణాన్ని అంగీకరిస్తాయి అని ఈ యొక్క దర్శనాలు చెప్తున్నాయి. మరి ఈరోజు దర్శనాలు అంటే అందరికీ అర్థమైందని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.